హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న story My Bad Boy episode 247. Rudra తమ్ముళ్ళకి బరువు బాధ్యతలు అంటే ఎలా ఉంటాయి, ఆఫీస్లో వర్క్ ఎలా ఉంటుంది ఏంటి అని చెప్తూ ఉంటే, చిన్నప్పుడు తమ్ముళ్ళు స్కూల్కి వెళ్ళను అంటే ఎలా సముదాయించి వాళ్ళకి అన్నీ అర్థమయ్యేలా చెప్పేవాడో ఇప్పుడు కూడా అలానే ముగ్గురు కొడుకులని చూస్తూ ఉంటే చిన్నప్పుడు వాళ్ళని చూసినట్టుగానే అనిపిస్తుంది మీనాక్షి గారికి. వాళ్ళని అలా చూసి ఆవిడ చేతుల్లో ఉన్న మనవడిని చూస్తూ, మీ డాడీ కూడా ఇలాగే ఉండేవాడు నాన్న, వాడు పుట్టినప్పుడు మొదటిసారి ఇలాగే ఎత్తుకొని చూసినట్టు అనిపిస్తుంది నాకు. ఇంకా అప్పుడే వాడికి కూడా కొడుకు పుట్టేశాడు, నా రుద్ర ఎంత పెద్దవాడయ్యాడు కదా అని మనవడిని చూస్తూ ఉంటారు మీనాక్షి గారు. లేదన్నయ్య, ఖచ్చితంగా రేపటి నుండి కరెక్ట్గా వెళ్తాం అని ఇద్దరు తమ్ముళ్ళు చెప్తూ ఉంటే, చూస్తాను కదా రేపు మళ్ళీ బారసాల అని, లేకపోతే ఇంకా ఏమైనా ఫంక్షన్లు ఉన్నాయేమో అని ఇంకా ఎన్ని డుమ్మాలు కొడతారో నేను చూస్తాను కదా అని అన్నాడు రుద్ర. లేదన్నయ్య, ఖచ్చితంగా వెళ్తాం అని వాళ్ళు చెప్తూ ఉంటే, చూస్తా నేను అని సైలెంట్ అయ్యాడు రుద్ర. తన రూమ్లో మధ్యాహ్నం పడుకున్న భూమికి సడన్గా మెలకువ వచ్చి కూర్చొని చుట్టూ చూస్తూ ఉంటుంది. ఏంటి ఇలాంటి కల వచ్చింది నాకు అని భయపడుతూ ఉంటుంది. ఆ తర్వాత 5 నిమిషాలకు రిలాక్స్ అయ్యి రుద్ర అన్నయ్య పక్కనే ఉండగా నాకు ఎలాంటి ఇబ్బంది ఉండదులే అనుకొని వాష్రూమ్లోకి వెళ్ళి ఫేస్ వాష్ చేసుకొని హాల్లోకి వచ్చేసరికి ముగ్గురు అన్నయ్యలు అలాగే చిన్నోడు కూడా అక్కడే కనిపించడంతో, చిన్నోడు ఎప్పుడొచ్చాడు పెద్దమ్మ కిందికి, ఇలా ఇవ్వు అని వాళ్ళ పెద్దమ్మ దగ్గరికి పరిగెత్తి అల్లుడిని ఎత్తుకుంటుంది భూమి. మీ అల్లుడు వచ్చి చాలాసేపు అవుతుందమ్మా, నువ్వే పడుకున్నావు కదా, అందుకే డిస్టర్బ్ చేయలేదు, ఇదిగో తీసుకో అని చెప్పి బాబుని భూమి చేతుల్లో పెట్టారు మీనాక్షి గారు. ఇక చిన్నోడిని ఎత్తుకొని వెళ్ళి వాళ్ళ అన్నయ్య దగ్గర కూర్చుంది భూమి. రుద్ర ఏమో సీరియస్గా, చిన్నన్నయ్యలు ఏమో నీరసంగా కనిపిస్తూ ఉంటే, ఏమైందన్నయ్య అలా ఉన్నారు అని అడిగింది భూమి తనకి అర్థం అవ్వక. మీ చిన్నన్నయ్యలకి పెద్దన్నయ్య క్లాస్ తీసుకుంటున్నాడులే అమ్మా అని చెప్పారు మీనాక్షి గారు.
ఎందుకు? అన్నయ్యలు ఏం చేశారన్నయ్య అని భూమి రుద్రని అడుగుతూ ఉంటే, ఏం లేదురా, వీళ్ళకి ఆఫీస్కి వెళ్ళాలి అనిపించట్లేదంట, అదే ఆఫీస్కి వెళ్ళకపోతే మరేం చేస్తారు అని అడుగుతున్నాను అంతే అని రుద్ర చెప్తూ ఉంటే, చిన్నన్నయ్యలు ఆఫీస్కి వెళ్ళక ఎన్ని రోజులు అవుతుంది, అందుకే రుద్రన్నయ్య క్లాస్ అని భూమికి అర్థమైపోయింది. వాళ్ళ మాటలకు చిన్నగా చిన్నోడు కదలడంతో, ఓ నాన్న ఏం చేస్తున్నావే నువ్వు, మీ మమ్మీ పడుకుందా? మమ్మీ పడుకుంది అని నువ్వు ఊరంతా చుట్టేద్దామని వచ్చావా నాన్న, ఇటు చూడు ఇటు చూడు అని భూమి మాట్లాడుతూ ఉంటే వాళ్ళ మాటలకి చిన్నగా కళ్ళు తెరుస్తూ ఉంటాడు చిన్న రుద్ర. చిన్నోడు మళ్ళీ చూస్తున్నాడని చెప్పేసి వాళ్ళ అన్నయ్య మాటలను వదిలేసి మళ్ళీ భూమికి అటోవైపు ఇటోవైపు చేరిన తమ్ముళ్ళని చూసి వీళ్ళు మారరు, అందరూ ఒకే రకం అని రుద్రబాబు ఇన్నర్లో వేసుకొని సైలెంట్గా అతడు ఫోన్ చూసుకుంటూ కూర్చున్నాడు. ఇక రుద్ర కూడా పైకి వెళ్ళలేదు. మళ్ళీ అతడు వెళ్తే ఖచ్చితంగా వేద త్వరగానే లేచి కూర్చుంటుంది అని అతడికి చాలా బాగా తెలుసు. ఆ తర్వాత ఏదో ఫోన్ కాల్ వస్తూ ఉంటే రుద్ర మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడే చిన్నోడు కొద్ది కొద్దిగా రాగం తీయడం మొదలుపెట్టాడు. అప్పటికే 2 గంటల కన్నా ఎక్కువైపోయింది. దగ్గర దగ్గర 3 గంటలు అవుతుంది చిన్నోడు కిందికి వచ్చి. ఇక రుద్ర ఫోన్ మాట్లాడుతూ ఉండడంతో నేను తీసుకెళ్తాను అన్నయ్య చిన్నోడిని వదిన దగ్గరికి అని భూమి అల్లుడిని తీసుకొని వేద దగ్గరికి వెళ్ళింది. భూమి వెళ్ళేసరికి వేద ఇంకా నిద్రపోతూ ఉంటే వదిన అని మెల్లిగా పిలవగానే లేచింది వేద. చిన్నోడికి ఆకలవుతున్నట్టుంది వదిన, ఇదిగో పాలివ్వు అని వేద కూర్చోవడానికి హెల్ప్ చేసి వేద ఒడిలో చిన్నోడిని పడుకోబెట్టింది భూమి. వేద నిద్రమత్తు వదిలించుకొని కొడుకుకి పాలు పడుతూ ఉంటే భూమి వాళ్ళిద్దరినీ చూస్తూ ఉంది. ఎక్కడికి వెళ్ళావే నాన్న, మమ్మీని వదిలేసి ఇప్పటి వరకు అత్త దగ్గర ఉన్నావా అని వేద కొడుకుతో మాట్లాడుతూ ఉంటే, లేదొదినా, అన్నయ్యలు వదినలు ఎత్తుకున్నారు, నేను పడుకున్నాను అప్పటి నుండి, ఇప్పుడే లేచాను నేను కూడా అని చెప్పింది భూమి. అవునా, అసలు ఒక విషయం మర్చిపోయాను, నేను మీ అన్నయ్యని కూడా అడగలేదు ఇంకా. మీ అల్లుడికి ఏం పేరు ఆలోచించారు భూమి అని అడిగింది వేద. వామ్మో, నిన్ను దాటి చిన్నోడికి పేరు ఆలోచించే అంత మాకు ఉందా వదిన, నువ్వే ఆలోచించాలి వీడికి పేరు అని చెప్పింది భూమి.
అయ్యో నేను కూడా ఆలోచిస్తానురా, కానీ మీరు కూడా ఏదో ఒకటి చెప్పాలి కదా. మొత్తంగా నాకే వదిలేస్తే ఎలా? అసలు మీ అన్నయ్యతో కూడా మాట్లాడలేదు ఈ విషయం, నేను మాట్లాడాలి ఇంకా అని అంది వేద. మీరిద్దరే మాట్లాడుకొని ఏదైనా పేరు ఫిక్స్ చేయండి ఈ బంగారు కొండకి. ఎందుకంటే మీకన్నా బాగా ఎక్కువగా ఎవరూ ఆలోచించలేరు కదా. పైగా నీ పేరు అన్నయ్య పేరు కలిసేలా పెట్టండి వదిన, బాగుంటుంది. ఎంతైనా మన ఇంటికి ఫస్ట్ బేబీ కదా, చాలా యూనిక్గా చాలా స్టైలిష్గా చాలా బాగుండాలి, అలా పెట్టండి పేరు అని భూమి చెప్తూ ఉంటే ఇద్దరు మొబైల్లో రీసెర్చ్ మొదలుపెట్టారు, ఏం పేరు పెట్టాలా ఏంటి అని. మరుసటి రోజు ఉదయం తల్లిదండ్రి ఎంత చెప్తున్నా కూడా వర్షిణి తన రెస్యూమ్ ఫైల్ పట్టుకొని జీన్స్ అండ్ షర్టులో రెడీ అయ్యి బయటికి వెళ్తూ ఉంటే, నువ్వు పెట్టుకునేది ఎవరితో నీకు అర్థమవుతుందా?
జీన్స్ అండ్ షర్ట్లో రెడీ అయ్యి బయటికి వెళ్తూ ఉంటే నువ్వు పెట్టుకునేది ఎవరితో నీకు అర్థం అవుతుందా? రుద్ర తన జోలికి వచ్చిన వాళ్ళని అయినా క్షమిస్తాడేమో కానీ.
తన ఫ్యామిలీ జోలికి వెళ్ళిన వాళ్ళని కనికరం అనేది లేకుండా నరికేస్తాడు. పైగా అందులో ఆడ మగ చిన్న పెద్ద అనే తేడా అతడికి ఉండదు. అతడితో పెట్టుకున్నా క్షమిస్తాడు కానీ ఫ్యామిలీ జోలికి వచ్చిన వాళ్ళు ఇప్పటి వరకు బతికి బట్ట కట్టిన చరిత్ర లేదు వర్షిణి. నువ్వు పోయి పోయి వాళ్ళ ఫ్యామిలీతోనే పెట్టుకోవాలి అనుకుంటున్నావు. రుద్ర పేరు వింటేనే బిజినెస్ ఫీల్డ్లో వణికిపోతారు. అలాంటిది ఒక అమ్మాయివి, అతడి ముందు నువ్వు పిల్ల పిచ్చుకవి. చెప్పాలి అంటే నీ డాడీ కూడా గెలవలేడు రుద్ర ముందు. ఒక గడ్డి పరకతో సమానం నేను కూడా, అర్థమైందా? ఉండొచ్చు డబ్బులు మనకి, మనం జీవితాంతం కూర్చొని తిన్నా తరగనంత ఆస్తి ఉండొచ్చు. కానీ ఆ ఆస్తికి పదింతల ఆస్తి కూడా అతడిని ఏమీ చేయలేవు. అతడి కాలిగోటికి కూడా పనికిరావు. రుద్ర ఉన్నాడు అంటే అక్కడ వార్ మొత్తం అతడి సైడే ఉంటుంది. రుద్రకి ఆపోజిట్ ఉన్నవాడు దేనికి పనికిరాడు. పెద్ద పెద్ద గ్యాంగ్స్టర్లు, డాన్లు, పెద్ద పెద్ద రౌడీలు వీళ్ళే మట్టి కొట్టుకుపోయారు రుద్రతో పెట్టుకొని. ఆఫ్టరాల్ మనం ఎంత వర్షిణి అని మురళి గారు చెప్తున్నారు కూతురికి.
కూతురికి ఎంత చెప్పినా కూడా వినకుండా పగ ప్రతీకారాలు లాంటివి రుద్ర ఫ్యామిలీ మీద తీర్చుకోవాలి అని బయలుదేరడంతో.
ఆఫ్టరాల్ అనకండి డాడీ, నన్ను తక్కువ అంచనా వేయకండి. అలాగే ఒక ఆడదాన్ని, ఒక అమ్మాయిని తక్కువ అంచనా వేయకండి. ఆడదే తలుచుకుంటే రాజ్యాలు కూలిపోయాయి. ఆఫ్టరాల్ వాళ్ళ ముగ్గురు అన్న తమ్ములని నాశనం చేయగలను నేను. కనీసం వాళ్ళ పేరు కూడా వినకుండా చేయగలను. అమ్మాయి అని నన్ను హేళన చేయకండి.
అలాగే తక్కువ అంచనా కూడా వేయకండి. వాళ్ళ ఫ్యామిలీని ఎలా దెబ్బ కొట్టాలో నాకు చాలా బాగా తెలుసు కదా అని వర్షిని తెగేసి చెప్తున్నప్పుడే అప్పుడే ఒక బలమైన చేయి ఆమెను కింద ఉన్న రూమ్లోకి లాక్కెళ్ళి ఆమెను బెడ్ మీద విసురుగా పడేసి. అంత పెద్ద మావయ్య, ఆయన జీవితం చూసిన అంత అనుభవం కూడా ఉండదు నీకు. ఆయనే వాళ్ళ గురించి అంతలా చెప్తూ ఉంటే నీకేమైనా పిచ్చి పట్టిందా వర్షిని? పోయి పోయి రుద్ర వాళ్ళతో పెట్టుకోవాలి అనుకుంటున్నావ్. ఏ బతకాలని లేదా నీకు అని అరిచాడు అతడు.
ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.